Friends, mushroom curry ఎలా చేద్దామో చూద్దాం. మష్రూమ్స్ మష్రూమ్స్ ఇది క్లీన్ చేసుకున్నా అండి. మష్రూమ్స్ మీరు ఈ మష్రూమ్స్ క్లీన్ చేసుకున్నది చూడాలనుకుంటే షార్ట్ వీడియోలో ఉంటుంది. షార్ట్ వీడియోలో చూడండి మష్ Mushroom cleaning ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు మష్రూమ్స్ అండి, క్లీన్ చేసుకున్న మష్రూమ్స్, ఆయిల్, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిగడ్డ అన్నమాట, బిర్యానీ ఆకు రెండు, మెంతికూర కొంచెం అండి, కొత్తిమీర, కరివేపాకు, టమాటా, పెరుగండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వచ్చేసి అన్నమాట ఉల్లిగడ్డ, ఇందులో ఒక రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం సోంపు, మన జాజికాయ ముక్కు ఉంటుంది కదండి అది, ఇది పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది గ్రేవీ వస్తుంది అనమాట Mushroom కర్రీలో గ్రేవీ లాగా రావడానికి అనమాట. ఇది మిక్సీ పట్టుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. వచ్చేసి పసుపు, సాల్ట్, కారం, గరం మసాలా. ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఉల్లిగడ్డ ఇవన్నీ ఉన్నాయి కదండి, గోరు గరం మసాలా, సోంపు ఇవన్నీ వేసుకుని ఇది మిక్సీ పట్టుకుందాం. ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. పేస్ట్ పట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకోండి, పెట్టేసుకొని ఆయిల్ అండి, సో ఆయిల్ వేడెక్కాలన్నమాట. కొంచెం ఆయిల్ వేడెక్కింది కదండి, రెండు బిర్యానీ ఆకులు చిన్నగా వేసుకోండి, జీలకర్ర, పచ్చిమిర్చి అండి, కొన్ని ఉల్లిగడ్డ, మగ్గాక మెంతికూర కొంచెం వేసుకోండి, మెంతికూర టేస్ట్ కోసం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం వేగాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి ఉల్లిగడ్డ పేస్ట్, అది వేసేసుకోండి. మూత పెట్టేసుకోండి. బాగా కొంచెం వేగాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకేసి ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. ఇందులో కరివేపాకు వేసేసుకోండి. టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. ఇందులో పసుపు, Mushroom వేసుకున్నామండి ఇప్పుడు.
టూ మినిట్స్ మూత పెట్టేసుకోండి. చూడండి, ఇందులో వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అనేది మొత్తం ఇంకాలి. సో వేగినాయి కదండి, ఇందులో పెరుగు యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకోండి. పెరిగేసాం కదండి, పెరిగేసినాం కదా, వాటర్ వస్తుంది. ఆ వాటర్ అనేది మొత్తం ఇంకాలన్నమాట. వాటర్ అంతా ఇంకింది కదా, టమాటా వేసుకున్నాం, సన్నగా కోసుకున్న టమాటా. ఇది ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకో. టమాటా మగ్గింది కదండి, ఇందులో సరిపడిన సాల్ట్ వేసుకోండి. కారం, ఇందులో half cup half cup water పోసుకోండి. హాఫ్ కప్ చాలా ఎక్కువ పోసుకోవద్దండి, హాఫ్ కప్ వాటర్ పోసుకోండి. మూత పెట్టేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ తేలింది కదా అలా. ఇందులో ఇప్పుడు మనం ఫైనల్ అన్నమాట గరం మసాలా, కొత్తిమీర, కర్రీ రెడీ అయిందండి. మనం సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టేస్టీ mushroom కర్రీ రెడీ అండి. చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది.